బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా బయట అలా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో స్వర ఇంద్ర వాళ్ళైతే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. ఇక స్వర ఇంద్ర ఇంటికి రాగానే బయటే కూర్చుని ఉన్న బాబీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది బాబీ, ఇంకా నువ్వు ఇలానే ఉన్నావేంటి బాబీ అని చెప్పి స్వర అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ స్వరాన్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఏం లేదమ్మా, నువ్వు వస్తే స్నానం చేయిస్తావని అని అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అదేంటి మన సుబ్బమ్మ ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే లేదు, సుబ్బమ్మ సన్నీకి మాత్రమే స్నానం చేయిస్తుందంట, నాకు చేయించదంట అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే వెంటనే ఆవిడ్ని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? సన్నీని బాబీని ఇద్దరిని ఒకేలాగా చూసుకోమని చెప్పాను కదా, మళ్ళీ సన్నీ బాబీ విషయంలో ఇలా ఎందుకు వేరియేషన్ చూపిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కైలాస్వర వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇంద్ర అయితే వెంటనే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు సన్నీని బాబీని ఇద్దరిని కూడా సమానంగానే చూడాలి, సన్నీ బాబీ ఇద్దరూ కూడా ఒక్కటే అని చెప్పి అంటాడు. ఆ మాట విని కైలా స్వర అయితే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే ఇంద్ర అన్న మాటలకు చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సన్నీ అయితే ఇదంతా చూసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఇవాళ నుండి మీ ముగ్గురు కూడా ఒకే గదిలో ఉంటారు, మీ ముగ్గురికి ఒక్కటే రూమ్, మీ ముగ్గురు కూడా కలిసిమెలిసి ఫ్రెండ్స్లా ఉండాలి, ఏమాత్రం గొడవలు పడినా మీ ముగ్గురికి నేను పనిష్మెంట్ ఇస్తాను అని చెప్పి ఇంద్ర అంటాడు. ఆ మాట విని స్వర అయితే చాలా సంతోషిస్తుంది. నిజమే, వీళ్ళు ముగ్గురు కలిసిమెలిసి ఫ్రెండ్స్లా ఉండాలి, ఇలా ఉండడం నేను కూడా తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే మీ ముగ్గురు ఖచ్చితంగా ఒకే రూమ్లో ఉంటారు అని చెప్పి ఆ ఇంద్ర అయితే సన్నీ వాళ్ళతో అంటాడు. దాంతో అక్కడ ఉన్న సన్నీ బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే నేను సన్నీతో పాటు కలిసి తన గదిలో ఉండడమా, అది ఇంపాసిబుల్ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే ఇంద్ర తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషిస్తుంది.